ఫ్రెండ్స్, పుదీనా రైస్ చేసుకోవడానికి వచ్చేసి మనకు కావాల్సినవి పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకండి, ఎల్లిపాయ రెబ్బలు అండి, ఎండు మిర్చి. ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే మన పుదీనా రైస్ అయితే చేసుకోవడానికి అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. నేను వచ్చేసి ఇప్పుడైతే స్టవ్ పైన బాణాలు అయితే పెట్టానండి. ఆయిల్ పోసాను, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ అయితే వేసి వేపించుకున్నాను ఫ్రెండ్స్. వేపించుకున్న తర్వాత దీనిని గ్రైండ్ చేసి నేనైతే పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. రైస్ కూడా ఉడికించి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాణలిలో జీలకర్ర, ఆవాలు, చూడండి, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసి తాలింపు అయితే పెట్టుకున్నాను. తాలింపు పెట్టుకున్న దానిని అయితే నేనైతే వైట్ రైస్లో వేసి ముందుగాలే నేనైతే గ్రైండ్ చేసుకున్న పుదీనానైతే రైస్కి అయితే చుట్టూ కలియ కలుపుకున్నాను ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత అయితే ఇదే అండి. దీనికి కాంబినేషన్గా సల్లచారండి. ఓకేనా ఫ్రెండ్స్?